ఈ హెర్బల్ టీ హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకి 4-5 సార్లు టీ తాగే వాళ్ళు ఇలాంటి హెర్బల్ టీతో రీప్లేస్ చేసేసుకోవచ్చు. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో మనం తాగే టీకి ఆల్టర్నేట్గా ఎక్కువ ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే హెర్బల్ టీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జామాకులు అనమాట. ఈ హెర్బల్ టీకి ఈ జామాకులే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇవి మనకు చాలా వరకు అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర లేకుండా మన చుట్టుపక్కల ఉన్న ఎవరింట్లో అయినా కూడా ఈజీగా దొరికిపోతాయి కదా. సో ఈ జామాకులని మనకు దొరకవు అనుకునే వాళ్ళు ఏంటంటే ఒకసారి తెచ్చేసుకొని వీటిని కట్ చేసి ఎండలో పెట్టుకొని వాడుకోవచ్చు. ఒకవేళ జామ చెట్టు కనుక అవైలబుల్గా ఉంటే వెంటనే ఫ్రెష్ ఆకులతో చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ జామ కొమ్మలని తీసుకొచ్చి ఆకులని బాగా కడిగేసి ఈ విధంగా కట్ చేసేసి దీంట్లో ఒక ఫుల్ నిమ్మరసాన్ని పిండేసి ఒక 3 నుంచి 4 రోజులు ఎండలో పెడుతున్నాను అనమాట. మనం జనరల్గా టీ తాగితే ఎలాంటి రిఫ్రెష్మెంట్ ఉంటుందో ఇలా జామాకుతో చేసిన హెర్బల్ టీ వల్ల కూడా అలాంటి రిఫ్రెష్మెంటే ఉంటుంది. రోజుకి 5-6 సార్లు టీ తాగే వాళ్ళు ఇలాంటి వాటితో రిప్లేస్ చేసేసుకోవచ్చు. ఈ జామాకులు 2-3 రోజుల తర్వాత ఈ విధంగా బాగా ఆరిపోయాయి. తర్వాత వీటిని నేను ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుంటున్నాను. దీంట్లో నిమ్మరసం వేయడం వల్ల ఈ టీ కాస్త పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది, తాగడానికి వీలుగానే ఉంటుందన్నమాట జామాకుల ఫ్లేవర్తో. ఇప్పుడు టీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక ఇద్దరి కోసం చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు ఈ ఆకులని వేసేసి బాగా మరిగించాలి. ఇంకొకటి ఏంటంటే ఇది మరిగించేటప్పుడు మనం మూత పెట్టి మరిగించుకోవాలి. సో that దీంట్లో ఉన్న ఫ్లేవర్స్ కూడా బయటికి పోకుండా దాంట్లోనే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఇది బాగా మరిగిపోయింది కదా, దీంట్లోంచి ఫ్లేవర్స్ వస్తాయి కానీ పెద్దగా కలర్ ఏం రాదు. అలాగే తాగగలం అనుకునే వాళ్ళు అలానే తాగేసేయచ్చు. లేదంటే స్వీట్నెస్ కోసం ఒక 1 స్పూన్ హనీని వేసేసుకొని వడగట్టుకుంటున్నాను. సో ఇప్పుడు ఇది కాస్త తీయ తీయగా పుల్ల పుల్లగా జామాకుల ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు టీ మానేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఆల్టర్నేట్గా ఈ టీ తాగేసేయచ్చు. రెగ్యులర్గా తాగితే దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉన్నాయి. మన గట్ హెల్త్ బాగుంటుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, బ్లడ్లో షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, ఇంకా వెయిట్ లాస్కి కూడా బాగా ఉపయోగపడుతుంది, స్ట్రెస్ని కూడా తగ్గిస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ హెర్బల్ టీని రోజు తాగుతూ ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.